దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మన శత్రువు మన మీద అతిశయింపకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? శత్రువు మన పైన ఏ విధమైన ప్రగల్భాలు పలకకుండా, శత్రువుల యొక్క కోరికలు నెరవేర్చబడకుండా, శత్రువు యొక్క కార్యకలాపాలు జరగకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? శత్రువు మన మీద అతిశయింపకుండా ఉండ ఉండాలి అంటే మనం చేయవలసిన పని ఏంటో దేవుని యొక్క వాక్యంలోంచి ఈరోజు మనం చూడబోతున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి శత్రువు మన మీద అతిశయింపకుండా ఉండాలి అంటే మనం చేయవలసిన పని ఏంటి? శత్రువుకు ఎప్పటికీ ఒక కోరిక ఉంటుంది, మన పైన అతిశయించాలి అని, మన పైన సంతోషించాలి అని. సో శత్రువు యొక్క కోరికలు నెరవేర్చబడకుండా దేవుని యొక్క కోరికలు మన కోరికలు నెరవేర్చబడాలి అంటే ఏం చేయాలో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దాం. ఈ మీకా గ్రంథం ఏడవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, నా శత్రువ నా మీద అతిశయింపవద్దు. Facing the enemy is a common thing. శత్రువులు ఉండడం అనేటువంటిది సర్వసాధారణమైన విషయం. ఎందుకు సర్వసాధారణమైన విషయం అంటున్నానంటే, దేవుడు ఆదాము హవ్వలను కలగజేసిన తర్వాత మొట్టమొదటిగా ఆ ఏదెను తోటలో ప్రవేశించింది ఒక శత్రువే. శత్రువే దేవుని తర్వాత ప్రవేశించినటువంటి వ్యక్తి శత్రువే. అంటే the life of a human, మనిషి యొక్క జీవితంలో శత్రువు అనేటువంటి వ్యక్తి కంపల్సరీగా ఉంటాడు. It is inevitable. ఇది కాదనలేని సత్యం అండి. శత్రువు యొక్క పన్నాగాలు ఆదాము హవ్వల జీవితంలోనే కాదు, యేసు ప్రభు సాక్షాత్తు భూలోకంలోకి వచ్చిన తర్వాత మూడున్నర సంవత్సరాలు పరిశుద్ధంగా ప్రార్థనాపూర్వకంగా ఉపవాసం నలభై రోజులుండి ప్రార్థన చేసి పరిచర్య ప్రారంభిస్తే శత్రువులు లేకుండా పోలేదండి, శత్రువులు ఉన్నారు. శత్రువు యొక్క ఇంటర్ఫీరెన్స్ అనేటువంటిది దేవుని బిడ్డ జీవితంలో ఉంటుంది. మరి శత్రువులు కంపల్సరీగా ఉంటూ ఉండగా, శత్రువులు కాదనలేని సత్యంగా ఉండగా, శత్రువులు అనేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండగా, ఇంక్లూడింగ్ యేసు ప్రభు జీవితంలో ఉండగా, మన శత్రువు అతిశయించకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? ఏం చేయాలి దేవుని బిడ్డలారా? అందుకే యోబు గ్రంథంలో వ్రాయబడింది కదా, భూమి మీద నరుల కాలం యుద్ధ కాలం కాదా? యుద్ధము ఎవరితో జరుగుతుందండి? శత్రువుతో జరుగుతుంది. నరుల కాలం గురించి వ్రాయబడింది, కానీ యుద్ధ కాలం అంట, యుద్ధ కాలం అంట. దేవుని బిడ్డలారా, నరుల కాలం ఎందుకు యుద్ధ కాలం అయింది అంటే భూలోకంలో ఉండేటువంటి ప్రతి మానవుడు, దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డనే కాదు, ప్రతి మానవుని జీవితంలో ఎవరో ఒకరి శత్రువు ఉంటారు, ఏదో ఒక శత్రువు ఉంటాడు. ఎయిదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, నేరుగానైనా ఉంటారు, లేకపోతే ఆ వెనక నుండైనా శత్రువులు తన పన్నాగాన్ని వాళ్ళు నడిపించేటువంటి వ్యక్తులుగా ఉంటారు. ఇక్కడ మీకా గ్రంథంలో ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు ఆ శత్రువు యొక్క పన్నాగం గుండా వాళ్ళు వెళుతూ ఉండడం మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, అసలు ఈ యొక్క శత్రువు మన మీద అతిశయించకుండా ఉండ ఉండాలి అంటే ఏం చేయాలి అనేటువంటిది వెళ్ళకముందు అసలు మీకా గ్రంథం ఏంటో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మీకా అనేటువంటి ప్రవక్త మీకా అనేటువంటి ప్రవక్త ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రవచన పరిచర్యను జరిగించినటువంటి వ్యక్తి. Though he's categorized under minor prophets, అంటే చిన్న ప్రవక్తలలో అతడు చేర్చబడినప్పటికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో అతడు దేవుని యొక్క సేవను జరిగించాడు. యెషయా అండ్ హోషేయ ఇద్దరి యొక్క సమకాలికుడుగా చరిత్ర చెప్తుందండి. అంటే వీళ్ళిద్దరి కాలంలో ఈ యొక్క మీకా ప్రవక్త ఉన్నాడు. ఈ మీకా ప్రవక్త ప్రవచించాడండి. ఈ ప్రవచనాల సముదాయమే ఈ ఏడు అధ్యాయాల మీకా గ్రంథం, ఏడు అధ్యాయాల మీకా గ్రంథం. ఈ యొక్క మీకా గ్రంథంలో మీకా గ్రంథంలో ఒక ఒక భాగం ఏ రకంగా ఉంటుందంటే శత్రువులు ఏ రకంగా వారి జీవితాలలో పనిచేశారు అనేటువంటిది మనం చూస్తాం. ఎందుకు పనిచేశారంటే వాళ్ళ జీవితాల్లో పాపం అనేటువంటిది ఉంది. అంటే కొద్ది భాగం ఇశ్రాయేలీల యొక్క పాపాన్ని గురించి వ్రాయబడినటువంటి గ్రంథం మీకా గ్రంథం. రెండవదిగా పాపానికి దేవుడిచ్చినటువంటి పనిష్మెంట్ను గురించి మిగిలిన కొద్ది భాగం రాయబడి ఉంటుంది. మిగిలిన కొద్ది భాగంలో ఏ రకంగా వాళ్ళు తిరిగి రెస్టోర్ చేయబడ్డారు, తిరిగి వాళ్ళు మామూలు వ్యక్తులుగా జీవించారు అనేటువంటిది మీకా గ్రంథంలో మనం చూస్తాం. అంటే ఒక ఒక భాగమేమో పాపం, పాపం ద్వారా కలిగినటువంటి శిక్ష, శిక్షలో వాళ్ళను దేవుడు కనికరించినప్పుడు వాళ్ళు పొందుకున్నటువంటిది. ఈ ఏడవ అధ్యాయము చివరి భాగంలో గమనిస్తే how they restored, వాళ్ళు ఏ రకంగా వారి యొక్క ఓటమిలో నుంచి, వారి యొక్క జీవితంలో ఉండేటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు తిరిగి మామూలు వ్యక్తులుగా మార్చబడ్డారు అనేటువంటిది మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈరోజు దేవుడు మనకు నేర్పించాలనుకున్న పాఠం ఏంటంటే, మన శత్రువు మన మీద అతిశయించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, మొదటిగా ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఎనిమిదవ వచనాన్ని,
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును.
శత్రువుకి ఏముందంట? అతిశయించడం ఉంటుందంట. అంటే శత్రువు ఏం చేస్తాడంటే, మనం పడిపోయినప్పుడు, మన కుటుంబాలపైన దాడి జరిగినప్పుడు, మన కుటుంబాల్లో పరిస్థితులు మారిపోయినప్పుడు, లేకపోతే మన కుటుంబాల్లో మనస్పర్ధలు వచ్చినప్పుడు, మన కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు, మన కుటుంబాల్లో పరిస్థితులు మారిపోయినప్పుడు శత్రువు చూచి ఏమంటాడు తెలుసా? అతిశయిస్తాడండి. జరగాల్సిందే వీళ్ళకు, వీళ్ళకి ఈ రకంగా ఉండాల్సిందే, వీళ్ళ కుటుంబంలో ఇది జరగాల్సిందే అని అతిశయిస్తాడంట. ఖచ్చితంగా జరగాలి, నాకు వ్యతిరేకంగా జీవిస్తారా మీరు, దేవుని వెంబడిస్తారా మీరు అని శత్రువు ఏం చేస్తాడంటే మన జీవితంలో జరిగినటువంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ బట్టి అతిశయిస్తాడు. దేవుని బిడ్డలారా, గుర్తిస్తాం, మన శత్రువు ఎవరు తెలుసా? మన యొక్క మన యొక్క మన యొక్క జీవితంలో మనము వ్యతిరేకతల మధ్య వెళుతున్నప్పుడు, కష్టాల మధ్య వెళుతున్నప్పుడు మన దగ్గర కూర్చొని మనల్ని బలపరిచే వ్యక్తులు శత్రువులు కాదండి. వాస్తవ పరిస్థితులు చెప్పే వ్యక్తులు శత్రువులు కాదు. అతిశయిస్తారు చూసారా, వీళ్ళకి జరగాల్సింది జరిగిందిలే, ఈ కుటుంబానికి జరగాల్సింది జరిగిందిలే, లేకపోతే వీళ్ళకి జరగాల్సింది ఇంత ఓవర్ చేశారా, జరగాల్సింది జరగాలే అని మన యొక్క శ్రమను బట్టి, మన యొక్క కష్టాన్ని బట్టి, మన యొక్క దుఃఖాన్ని బట్టి, మన యొక్క నష్టాన్ని బట్టి ఎవరైనా అతిశయించారా? You you can bring them under the list of the enemy. ఆ వ్యక్తిని శత్రు యొక్క గుంపులోనికి నువ్వు చేర్చవచ్చు. ఎందుకు తెలుసా? శత్రు యొక్క లక్షణం ఏంటంటే మన పైన అతిశయిస్తారు, మన జీవితాలను చూచి వాళ్ళు సంతోషపడతారు. లేకపోతే వాళ్ళు మేము ఈ మంచిగా ఉండాలి, శత్రువు అనేటువంటి వ్యక్తి నేను బాగుండాలి, ఇదిగో ఈ వ్యక్తి ఈ కుటుంబము ఈ రకంగా మారిపోవాలి. దేవుని బిడ్డలారా, the mind set of the enemy is always happy about our negative situations. శత్రువు యొక్క మనసు ఏంటంటే, లేదా సాతాను యొక్క మనసు ఏంటంటే, ఎంతగా డ్యామేజ్ మనకు జరిగితే అంతగా సంతోషిస్తాడు, ఎంతగా ఎంతగా మనకు నష్టం జరిగితే అంతగా సంతోషిస్తాడు, ఎంతగా మనం కృంగిపోతే అంతగా సంతోషిస్తాడు, ఎంతగా మనము నిరాశ చెందితే అంతగా సంతోషిస్తాడు. That is the mind set of the enemy. అంటే మొట్టమొదటిగా you must understand who is your enemy. నీ యొక్క శత్రువు ఎవరు అనేటువంటిది నువ్వు తెలుసుకోవాలి. ఆ శత్రువు ఎలాంటి వాడు తెలుసా? నీ యొక్క బాగును ఎట్టి పరిస్థితుల్లో కోరుకోడు, నీ బాగు విషయం అతిశయించడు, నీకు కలుగుతున్నటువంటి శ్రమను బట్టి అతిశయించే వ్యక్తిగా ఉంటాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, శత్రువు ఎవరు తెలిసినా sometimes you will you will take it as a natural enemy. శారీరకంగా స్వాభావికంగా నీ యొక్క ఉద్యోగంలో కానీ, నువ్వు పనిచేసే స్థలంలో కానీ, లేకపోతే నీ వ్యాపారంలో కానీ, నీ కుటుంబంలో కానీ, ఇరుగు పొరుగుల మధ్య శత్రువులు ఉంటారండి. శత్రువులు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
పరలోకంలోనే శత్రువులు ఉండదు, భూలోకంలో ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఆ శత్రువుల వెనక ఇంకొక అదృశ్యమైన శత్రువు ఉన్నాడు. ఆ శత్రువును మనం గుర్తించాలి. ఆ శత్రువు విషయంలో మనం ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి చూడబోతుంటున్నాం. అంటే మన ఆరోగ్యానికి వ్యతిరేకంగా, మన ఆరోగ్యానికి వ్యతిరేకంగా కంటికి కనపడనటువంటి సాతాను పనిచేస్తూ ఉంటాడు. మన కుటుంబాలలో సంబంధ బాంధవ్యాలు చెడిపోతుండగా కంటికి కనపడకుండా సాతాను పనిచేస్తూ ఉంటాడు. మన కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు కంటికి కనపడకుండా అవి మనకు వచ్చినట్లుగా సాతాను శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, enemy is always having a different mind set. ఒక వ్యత్యాసమైనటువంటి మనస్సు కలిగి ఉంటాడు. ఎలాంటిది ఆ మనస్సు అంటే, ఆ మనస్సు ఎలాంటిదంటే, ఆ మనస్సు నీ నష్టాన్ని కోరుకునే మనస్సు, నీ యొక్క కీడును కోరుకునే మనస్సు, నీ దుఃఖాన్ని కోరుకునేటువంటి మనసు, ఆత్మీయంగా పడిపోవాలని కోరుకునేటువంటి మనసు. శత్రువు అతిశయిస్తాడు. ఎప్పుడు అతిశయిస్తాడు తెలుసా? నీ జీవితంలో నీవు వెళ్ళకూడని మార్గం గుండా వెళుతున్నప్పుడు, నీవు పొందకూడని ఒక అనుభవం గుండా నువ్వు వెళుతున్నప్పుడు, వినకూడని మాటలను వినాల్సి వచ్చినప్పుడు శత్రువు అతిశయిస్తాడు. That is the mind set of the enemy. శత్రువు యొక్క మనస్తత్వం అది, శత్రువు యొక్క మనస్తత్వం అది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ శత్రువు ఎవరో చెప్పడానికి కాదు, ఆ శత్రువు అతిశయించకుండా ఏ రకంగా చేయాలి, శత్రువు మన జీవితాలను బట్టి ఎట్టి పరిస్థితులు అతిశయించకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన శత్రువులు మన ఎదుట ఓడిపోవాలి అంటే, మన శత్రువులు మనము సంతోషపడకుండా ఉండడం ఏ రకంగా చూస్తున్నారో, మనం సంతోషపడేటట్లు శత్రువు చూడాలి అంటే ఏం చేయాలో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటి తెలుసా? నీ శత్రువు నీ మీద అతిశయించకుండా ఉండాలి అంటే నీ శత్రువు యొక్క కోరికలు కానీ, నీ శత్రువు యొక్క పన్నాగాలు కానీ, శత్రువు యొక్క తీర్మానాలు కానీ నీ జీవితంలో నెరవేర్చబడకుండా ఉండాలి అంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, చూడండి ఎనిమిదవ వచనం, మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదవ వచనం.
నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును.
ఇక్కడ ఏమంటున్నాడండి? నా శత్రువ నా మీద అతిశయించవద్దు, అతిశయించవద్దు. అతిశయి అతిశయించకుండా ఉండాలి అంటే ఏం చేరగి ఏం చేయాలి? శత్రువు అతిశయించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, నేను క్రింద పడినను నేను అంధకారమందు కూర్చున్నాను. అక్కడ రెండు విషయాలు చెప్తుంటున్నాడు. నేను క్రింద పడినా నేను అంధకారంలో కూర్చున్నా. దేవుని బిడ్డలారా, శత్రువు నీ మీద అతిశయించకుండా ఉండాలి అంటే మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ఏంటంటే కన్ఫెస్ the facts. నీ ఎదుట ఉండే వాస్తవ పరిస్థితులను ఒప్పుకో.
నేను కింద పడలేదు అని చెప్పడం లేదు, నేను కింద పడ్డాను. రెండవదిగా నేను అంధకారంలో ఉన్నాను, ఇప్పుడు నా చుట్టూ చీకటి వచ్చేసింది. ఒకప్పుడు నేను ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నా, ఇప్పుడు పడిపోయాను. ఒకప్పుడు వెలుగులో ఉన్నా, ఇప్పుడు పడిపోయాను. నా జీవితంలో పడిపోయాను, నా జీవితంలో చీకటి వచ్చింది అని వాస్తవాన్ని ఒప్పుకోవాలి. నీ జీవితంలో వాస్తవాన్ని ఒప్పుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి. అంటే నువ్వు చేసిన తప్పును, నీ జీవితంలో జరిగిన దాన్ని కప్పిపుచ్చుకోవద్దు. నీ శత్రువు ఎప్పుడు అతిశయిస్తాడంటే, the more you cover yourself, ఎంతగా నిన్ను నువ్వు కప్పిపుచ్చుకుంటావో, ఎంతగా నాలో ఏమి లేదు, నాలో నేను అంత మంచిగా ఉన్నాను అని అనుకుంటూ ఉంటావో, ఆ భ్రమలోకి ఎప్పుడైతే ఉంటావో శత్రువు అతిశయిస్తూనే ఉంటాడు. శత్రువు అతిశయించకుండా ఉండాలి అంటే, సాతాను నోరు మూసుకొని నీ దగ్గర ఒక పిల్లిలాగా కూర్చోవాలి అంటే ఒకటే ఒకటి, శత్రువు ఎదుట, దేవుని ఎదుట వాస్తవాలను ఒప్పుకో, వాస్తవాలను ఒప్పుకో. దేవుని బిడ్డలారా, వాళ్ళ వాస్తవ పరిస్థితి ఏంటి తెలుసా? ఇందాక మనం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివాం. ఇప్పుడు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలోకి రండి. రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, మీకా గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
ఇప్పుడే కదా నా జనులు శత్రువులైరి.
ఇప్పుడే కదా నా జనులు శత్రువులైరి. దేవునికి శత్రువుగా మారిపోయారంట. నీ ఎదుట ఒక శత్రువు ఎందుకు వస్తాడంటే, నీ ఎదుట ఎందుకు ఒక వ్యక్తి శత్రువుగా పనిచేస్తాడు? నీ కుటుంబానికి వ్యతిరేకంగా, నీ ఆస్తిపాస్తులకు వ్యతిరేకంగా ఎందుకు ఒక శత్రువు పనిచేస్తాడంటే, బైబిల్లో చూడండి, ఇప్పుడే కదా నా జనులు శత్రువులైరి. అంతకుముందు దేవునికి శత్రువులుగా లేరు, దేవునికి మిత్రులుగా ఉన్నారు. దేవుడు అంటున్నాడు, వాళ్ళు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క ఎనిమిదవ వచనంలో, ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ వ్యక్తి అంటున్నాడు, అవును దేవునికి వ్యతిరేకంగా జీవించి, దేవునికి వ్యతిరేకంగా జీవించకముందు ఉన్నత స్థితిలో ఉన్నాం, ఇప్పుడు పడిపోయాం. దేవునికి వ్యతిరేకంగా జీవించకముందు వెలుగులో ఉన్నాం, ఇప్పుడు చీకటిలోనికి వచ్చాం అని వాస్తవాన్ని ఒప్పుకుంటున్నాడు. వాస్తవాన్ని ఒప్పుకుంటున్నాడు. నీ జీవితంలో నీ తప్పుల విషయంలో వాస్తవాన్ని ఒప్పుకోవడం ప్రారంభించు. Don't don't cover your sin. నీ పాపాన్ని కప్పిపుచ్చుకోవద్దు. పాపములు అందరూ జీవిస్తారు కదండి, నాలో తప్పు ఉండడం తప్పు కాదు, నేను అనేటువంటిదే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్టు, నేను అనుకునేదే కరెక్టు, నేను వెళ్ళే మార్గమే కరెక్టు. తప్పని తెలుసు, లోపల నీకు తెలుస్తూ ఉంటుంది నువ్వు చేసేది తప్పు అని, నువ్వు చేసే కార్యము మంచిది కాదని ఖచ్చితంగా నీకు తెలుస్తూ ఉంటుంది. అయినా ఎందుకో దేనికోసమో కవర్ చేసుకుంటూ ఉంటావా? గుర్తుంచుకో, శత్రువు శత్రువుగానే ఉంటాడు, శత్రువు అతిశయిస్తూనే ఉంటాడు. If you are a person, నీ జీవితంలో జరిగిన దాన్ని దేవుని ఎదుట ఒప్పుకునే వ్యక్తిగా ఉంటే, అవును ప్రభా నేను తప్పు చేశాను, అవును ఈ వాక్యం ఎదుట నేను తప్పుగా ఉన్నాను, ఈ వాక్యం ఎదుట నేను పాపిని అని నువ్వు ఒప్పుకోవడం ప్రారంభిస్తే నీ శత్రువు అతిశయించడు, నువ్వు అతిశయిస్తావు, నువ్వు అతిశయిస్తావు. దేవుని బిడ్డలారా, వీళ్ళు ఏం చేశారో తెలుసా? ఇందాక ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకున్నాం మీకా గ్రంథం. ఇప్పుడు తొమ్మిదో వచనం చదువుకుందాం. ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనం, మీకా గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనం.
నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా ప నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయం తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును.
చాలు.
ఎనిమిదవ వచనంలో ఏమన్నాడు? ఆ నేను కింద పడ్డాను, నేను అంధకారమందు ఉన్నాను. ఇప్పుడు అంటున్నాడు తొమ్మిదవ వచనంలో, నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన శత్రువు మన ఎదుట అతిశయించకుండా ఉండాలి అంటే దేవుని దృష్టికి నువ్వు ఎవరవో వాస్తవాన్ని ఒప్పుకో, వాస్తవాన్ని ఒప్పుకో. నీ జీవితంలో ఉన్న తప్పును కప్పిపెట్టుకొని ఆ పర్వాలేదులే ఇప్పుడు కాదులే అని వెళ్ళిపోయావా, నీ శత్రువు నీ పైన అతిశయిస్తూనే ఉంటాడు. నీవు కృంగిపోవాల్సి వస్తుంది, నువ్వు బాధపడాల్సి వస్తుంది, నువ్వు సఫర్ కావాల్సి వస్తుంది. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నీ శత్రువు నీ మీద అతిశయించకుండా ఉండాలి అంటే అతిశయించకుండా ఉండాలి అంటే నీ జీవితంలో ఉన్న వాస్తవ పరిస్థితులను ఒప్పుకో, ఒప్పుకో. దేవుని బిడ్డలారా, ఎందుకు పన్నెండు మందిలో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతు ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతు ఉరి పెట్టుకున్నాడు, తప్పు చేసి ఉరి పెట్టుకున్నాడు. అలాంటి తప్పే తప్పే చేశాడు. యూదా ఇస్కరియోతు యేసు ప్రభుని అప్పగించడం తప్పే, పేతురు అబద్ధమాడింది కూడా తప్పే. ఇద్దరు తప్పులు చేశారు. ఇద్దరు తప్పులు చేస్తే ఒకరేమో ఒకరేమో ఉరి పెట్టుకొని చనిపోయారు యూదా ఇస్కరియోతు. పేతురేమో సువార్థికుడైపోయాడు, సంఘ స్థాపకుడైపోయాడు. సంఘము అతని పైన కట్టబడినట్టుగా మనం చూస్తాం, సంఘం అతని పైన కట్టబడినట్టుగా చూస్తాం. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డారా, ఏంటి తప్పు చేశాను అని తెలుసుకున్నాడు యూదా ఇస్కరియోతు, కానీ దాన్ని ఒప్పుకొని దేవుని ఎదుట సరి చేసుకోవడానికి ఇష్టపడలే, ఉరి పెట్టుకున్నాడండి. పేతురు ఎవరు తెలుసా? తప్పు చేశాడని అర్థమైపోయింది. యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు యొక్క ముఖాన్ని చూసిన తర్వాత ఏడుస్తూ తన జీవితాన్ని సరి చేసుకున్నాడు, వాస్తవాన్ని ఒప్పుకున్నాడు, యేసు ప్రభు దగ్గర సరి చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, మన శత్రువు మన మీద అతిశయించకుండా ఉండాలి అంటే నీ జీవితంలో ఎక్కడ ఏ తప్పు చేశావో సరి చేసుకోవడం ప్రారంభించు, సరి చేసుకోవడం ప్రారంభించు. ఖచ్చితంగా సరి చేసుకో. తప్పును వెనకేసుకొని రాకు. తప్పు ఉందిలే అని తెలిసినప్పటికీ కూడా ఒప్పుకోవడానికి వెనుకడుగు వేయకు. నీ శత్రువు నీ ఎదుట బలిష్ఠుడుగా మారిపోతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన శత్రువు ఎదుట మనం అతిశయించాలి అంటే దేవుని ఎదుట నువ్వు పాపం చేసావని ఒప్పుకో. దేవుని ఎదుట నువ్వు పాపం చేసావని ఒప్పుకో. నీ ఇంటిలో పరిస్థితులకు వ్యతిరేకంగా మారడానికి కారణం ఏంటంటే you are not able to confess your sins. నీ పాపాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడడంలా, నువ్వు నీ పాపాన్ని దేవుని దగ్గర సరి చేసుకొని విడిచిపెట్టడానికి ఇష్టపడడంలే, ఏదో ఒక దాన్ని బట్టి వెనకేసుకొని వస్తుంటున్నావు. ఈరోజు ఎలా ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నీకు తెలుసు. నువ్వు జీవితంలో చేసేటువంటి తప్పుల విషయంలో సరి చేసుకునేటువంటి వ్యక్తిగా లేకపోతే నీ శత్రువు నీ పైన అతిశయిస్తాడు, శత్రువు నీ పైన అతిశయిస్తాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన శత్రువులు మన ఎదుట పడిపోవాలి అంటే, ఓడిపోవాలి అంటే, don't hide your sins. నీ పాపాన్ని కప్పిపెట్టుకోవద్దు. దేవునికి శత్రువులు అయిపోయారు నా జనులు, ఇప్పుడే కదా శత్రువులు అయిపోయారు. అది రెండవ అధ్యాయం. ఇప్పుడు ఏడవ అధ్యాయంలోకి వస్తుంది. కానీ శత్రువు అయిపోయినటువంటి ఈ వ్యక్తి దేవుని దగ్గర క్షమాపణ అడుగుతున్నాడు. అయ్యో, నేను నేను చీకటిలోకి రావడానికి ఇంతకుముందు వెలుగులో ఉన్నా, వెలుగులో ఉన్నప్పుడు ఒక తప్పు చేశాను, చీకటిలోనికి వచ్చారు. ఒకప్పుడు ఉన్నతమైన స్థానంలో ఉన్నా, ఇప్పుడు పడిపోయాను. There is a down trend in my life. It is because of my sin. నా పాపాన్ని నేను ఒప్పుకుంటాను. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన పాపాలను ఒప్పుకుంటున్నామా? ఒప్పుకొనక దాచిపెట్టుకొని ప్రార్థనకు వచ్చిన, ఉపవాసం ఉండిన దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వడు. బైబిల్లో వ్రాయబడింది, దేవుని కన్నులు దుష్టత్వము లేని దుష్టత్వాన్ని చూడలేనంత నిష్కలంకమైన కన్నులు. దేవుని కన్నులు ఎలాంటివి తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నిన్ను చూస్తాడు, నీకు జవాబు ఇవ్వాలని చూస్తాడు. కానీ నీలో ఒక దుష్టత్వం ఉంటుంది, పాప నొప్పుకోని పరిస్థితి ఉంటుంది, అది చూస్తాడు, దేవుడు తల తిప్పుకుంటాడు. ప్రార్థన చూచి జవాబు ఇవ్వాల్సిన దేవుడు తల తిప్పుకోవడానికి కారణం ఏంటంటే, శత్రువు నీ పైన అతిశయించడానికి కారణం ఏంటంటే పాపాన్ని ఒప్పుకోవడంలా, పాపాన్ని ఒప్పుకోవడంలా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ శత్రువు నీ మీద అతిశయిస్తున్నాడా? ఏది తప్పులున్నాయో ఒప్పుకో, ఒప్పుకో. దేవుని బిడ్డలారా, ఒక ఏడు సంవత్సరాల క్రిందట మన టీవీ కార్యక్రమాలు చూసి నర్సాపురం అనేటువంటి ప్రాంతం నుంచి, అంటే ఈ యొక్క గుంటూరు జిల్లాలో ఉండేటువంటి ఆ ఊరు నుంచి ఒక ఉన్నతమైన విద్య చదివినటువంటి ఒక సహోదరి నాకు ఫోన్ చేశారు. బ్రదర్, ఇప్పుడే మీ వాక్యాన్ని విన్నాను, నా కోసం ప్రార్థించండి. ఏంటమ్మా ప్రాబ్లం అంటే, ఆమె చెప్పినటువంటిది ఏంటంటే, నా భర్త డాక్టర్ అండి, ఆయిల్ కంపెనీలో బాంబేలో పనిచేస్తాడు. We are having a very good family life. మాకు చాలా మంచిగా కుటుంబం ఉంది. నా భర్తకు మంచి శాలరీ, నేను మంచిగా చదువుకున్నాను, నేను ఉద్యోగం చేయాల్సిన పని లేదు, మా ఇంట్లో అన్నీ ఉన్నాయి. కానీ బ్రదర్, నాకు నా భర్తకు మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి. నా భర్త పైన నాకు అనుమానం, నా పైన నా భర్తకు అనుమానం, ఎక్కడ లేని అనుమానం. ఎందుకో బ్రదర్, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది వస్తామని, ఎందుకు వచ్చిందో మాకు అర్థం కాలేదు. అమ్మా, వాక్యం విన్నారు కదా, ఏమన్నా తప్పులు? బ్రదర్, బాప్తీసం తీసుకున్నా బ్రదర్, ఫలానా సంఘానికి వెళ్తాను బ్రదర్, బల్లలో పాలు పంపులు పంపుతా పొందుతాను బ్రదర్. ఏంటి బ్రదర్? సరే మా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేశాను. ఆఫ్టర్ టూ డేస్ ఆమె మళ్ళీ ఫోన్ చేసిందండి. ఏమని ఫోన్ చేసింది తెలుసా? బ్రదర్, నేను రాత్రి ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఏంటంటే, నేను నేను పడుకొని ఉన్నాను, నేను టీవీలో వాక్యం విన్నాను, నా బెడ్కి ఎదురుగానే టీవీ ఉంది బ్రదర్. ఆ టీవీలో వాక్యం విని ఆఫ్ చేశాను బ్రదర్. ఆఫ్ చేసి రిమోట్ ఇక్కడ పెట్టాను. చూస్తే ఎవ్వరు లేరు రూమ్లో, నేను నా బిడ్డలు ఇద్దరు పడుకున్నారు. నా ఎదుట ఉండేటువంటి టీవీ అలా పక్కకు జరిగింది బ్రదర్. భయం వేసిందండి నాకు.
అవునా, ఎందుకు జరిగిందమ్మా అట్లా? జరగకూడదే, ఎవరు జరిపారు? ఏమో బ్రదర్ తెలీదు. సరే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ ఫోన్ చేసింది, బ్రదర్ పరిస్థితి ఇంకా దారుణమైపోయింది. ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది? బ్రదర్ నేను పడుకున్నాను, సేమ్ బెడ్రూమ్లోనే పడుకున్నాను. ఇంతకుముందు టీవీ జరిగింది కదా, ఇప్పుడు టీవీ జరగలేదు. ఎవరో నేను పడుకొని ఉంటే నా పైన ఉండేటువంటి బెడ్షీట్ని లాగేశారు బ్రదర్. ఎవరు లేరు, ఎవరు లేరు. ఎందుకు బ్రదర్ ఇలాగ జరుగుతుంది? ప్రార్థన చేద్దామ్మా. ప్రార్థన తర్వాత నేను చెప్పాను, అమ్మా ఏదైనా దేవునికి వ్యతిరేకంగా చేశారేమో ఒకసారి జ్ఞాపకం. బ్రదర్ ఏంటి బ్రదర్ మీరు దైవ సేవకులు, ఇది తప్ప ఇంకేం కనపడదా? ఫైర్ అయిపోయింది మా నా పైన ఆమె. కొంతమంది సేవకులు దొరుకుతారు కదా, ఏమన్నారు కదా అని రెచ్చిపోతారు కదా, అలా రెచ్చిపోయింది ఈమె. ఏమని రెచ్చిపోయింది తెలుసు? ఏంటి బ్రదర్ మేము బాప్తీసం తీసుకున్నాను, ఎంతకాలం నుంచి దేవుని బిడ్డగా జీవిస్తున్నాను. అవునమ్మా సరే ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఏమైంది తెలుసా, ఆ రోజు నుంచి మధ్యరాత్రి రెండు గంటలకు ఫోన్ వస్తుందండి, మూడు గంటల ఇది జరిగింది బ్రదర్, అది జరిగింది బ్రదర్, ప్రార్థన చేయడం. ఇంకేం ఆమె కోపడుతుంది కదా, కాబట్టి ఏం అనలేం. కాబట్టి అది కాక ఎవరైనా బ్రదర్ ఏంటి ఏదైనా మాట్లాడవచ్చు రెండు మాటలు. సహోదరి, మన మన సాంప్రదాయం ఏంటి? స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో. కాబట్టి ఇప్పుడు ఆమెకు కేటాయించిన సీట్లు ఆమెను కూర్చోబెట్టాలి. కాబట్టి సరేలే. ఇక ప్రతిరోజు ఇదే మిడ్ నైట్ కాల్ వచ్చిందంటే ఇక రెజినా చూస్తుంది, సిస్టరే కదా మాట్లాడు, అలవాటు అయిపోయింది, ప్రతిరోజు కాలే. ఏమంటే ఇది జరిగింది, అది జరిగింది, మా ఇంట్లో ఇది జరిగింది, మా అబ్బాయికి ఇది జరిగింది, నాకు ఇది జరిగింది, మా ఇంట్లో ఇంట్లోకి వచ్చి పాలాడు పాలు పెట్టాడు బ్రదర్, పాలు లేవు బ్రదర్, దాంట్లో ఏదేదో చెప్తుందామా. సరే అమ్మా ఈరోజు నేను ఉపవాసం ఉంటా, నువ్వు ఉపవాసం ఉండు. నేను కూడా ఉపవాసం ఉండాలి నా బ్రదర్ అనింది. అంటే నువ్వు ఉండు నేను ఉండనులే అన్నట్టు. నాకు అనిపించింది ఇదేంటిది, నేను ఉపవాసం ఉంటానంటే ఆమెకి ఇంత బరువైంది, ఏమా ఉండలేవా? అట్లా కాదు బ్రదర్, నీకోసం నువ్వు ఉపవాసం ఉండాలమ్మా. సరే బ్రదర్ ఉపవాసం ఉంటాను, సరే ప్రార్థన చేస్తాను, రేపు నేను ఫోన్ చేస్తాను. సరే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. మరుసటి రోజు ఫోన్ చేసి, అమ్మా నేను చెప్పింది మారు మాట్లాడకుండా చెయ్యి. ఏం చేయాలి బ్రదర్ అనింది. మొత్తం ఇండ్లంతా ఒక్కసారి వెతుకు అని చెప్పాను. ఎందుకు బ్రదర్ అనింది. నువ్వు వెతుకమ్మా, వెతుకు. ఎందుకు వెతకాలి? వెతుకమ్మా. బ్రదర్ అంటే మీ ఉద్దేశం ఏంటి బ్రదర్? నా ఉద్దేశం ఏదో కానీ నువ్వు వెతుకు అన్నా. అలా కాదు బ్రదర్, వెతుకమ్మా. అరే ఏంటి బ్రదర్ కొంచెం వేరుగా మాట్లాడుతున్నారే, ఇంకా వాళ్ళు ప్రతిదానికి అండి అండి అంటారు కదా. ఆమె ఏంటండి వేరుగా మాట్లాడుతున్నారండి, ఏంటండి అండి అంటూనే మాట్లాడుతుంది ఆమె. నేను చెప్పాను మీరు ఏమన్నా చెప్పండి, ఇది చేసిన తర్వాత నాకు ఫోన్ చేయండి.
అది చేయకుండా నాకు ఫోన్ చేశారంటే మాత్రం గుర్తుంచుకోండి, నేను లిఫ్ట్ చేయను. ఆమె ఏం చేసిందంటే అయిష్టంగా, ఇదేంటి ఈయనేం దైవసేవకుడు అన్నట్టుగా వెయ్యి రూపాయలు కానుక పంపు అని చెప్తే చాలా బాగుండు, టకాని పంపించేసిండు కానుక. నీకోసం ప్రార్థన చేస్తానులే మా చర్చిలో ప్రార్థన, అది బాగుండు. ఇదేంటి ఇండ్లంతా వెతకాలంట, వెతికింది వెతికింది వెతికింది, ఏం దొరకలేదు. ఇక ఆమె పైన ఉండేటువంటి అట్టకలు ఉంటుంది కదా, దానిపైన ఎతకాలంటే ఒక కూలి మనిషిని పెట్టుకొని మొత్తం పైనంతా వెతికిందండి. వెతికి పదకొండు గంటలకు, రాత్రి కాదు ఇప్పుడు ఉదయం ఫోన్ చేసింది, పదకొండు పదకొండున్నర టైంలో ఫోన్ చేసింది, బ్రదర్ బ్రదర్ ఏమ్మా ఏమైంది, ఏమంత టెన్షన్గా, మామూలుగా మన టైం మిడ్ నైట్ కదా అన్న. లేదు లేదు, పదకొండు గంటలకు ఉదయాన్నే ఫోన్ చేసింది. ఏమైంది బ్రదర్, చాలా సర్ప్రైజింగ్ థింగ్ బ్రదర్, చాలా సర్ప్రైజింగ్ థింగ్ బ్రదర్. ఏంటంటే ఇంత పెద్ద ఏదో బొమ్మ ఉంది బ్రదర్ మా ఇంట్లో, ఇంత పెద్ద బొమ్మ. ఏమ్మా నువ్వు బాప్తిజం తీసుకున్నావా, నువ్వు బల్లలో పాలు పంపులు పొందావా, నీకు తెలియకుండా నీ ఇంట్లోకి చిన్న వచ్చిందంటే పిల్లలు తీసుకొని వచ్చినారంటే సరే అనుకోవచ్చు, ఇంత పెద్ద విగ్రహం ఎట్లొచ్చిందమ్మా? అదే నాకు అర్థం కాలేదు బ్రదర్. వెంటనే తీసి దాన్ని ప పగలగొట్టాలనా, ఇంకేం చేస్తావు, దాని వెనక కట్టనేసి ఒక ఫ్లవర్ వాజ్ కొని, ఉండకూడదని ఇంట్లో ఉంటే ఏం చేస్తావమ్మా, పగలగొట్టు దాన్ని. ఎక్కడ పగలగొట్టాలి, మీ ఇంట్లో కాలు, మీ ఇంటి ముందర కాలువ ఉందా, ఉంది, వేసే దాంట్లో పగలగొట్టు అని చెప్పాను. దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆమె చేసింది, ఎప్పుడైతే ఆమె దేవుని దగ్గర తన పాపాన్ని ఒప్పుకోవడానికి రెడీ అయిందో అంతవరకు టీవీ జరిపి బెడ్షీట్ లాగి పిల్లలకు అనారోగ్యం తెచ్చి అది చేసి ఇది చేసినటువంటి దురాత్మ క్రియలు ఆగిపోయాయి. హల్లెలూయా. ఒక రోజు వచ్చింది, ఆమె టికెట్లు బుక్ చేసింది. నేను రెజినా వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాం. నర్సాపురం నర్సా నర్సాపురం అనుకుంటాను, యా, ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేశాం. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నాను తెలుసా? నీ శత్రువు నీ మీద ఎంతవరకు అతిశయిస్తాడంటే నీ ఎదుట ఉండేటువంటి తప్పును నువ్వు కప్పిపుచ్చుకునేంత వరకు, రిమెంబర్, నువ్వు సతాయించబడుతూనే ఉంటావు, నీ శత్రువు అతిశయిస్తూనే ఉంటాడు. నంబర్ వన్, నీ శత్రు శత్రువు అతిశయించకుండా ఉండాలి అంటే నీ వాస్తవ పరిస్థితిని నువ్వు ఒప్పుకో. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, శక్తిమంతుడా నీకు వందనాలు, సైన్యాధిపతివైన దేవా నీకు వందనాలు. దేవా, మేము గాని మా పూర్వీకులు గాని మా కుటుంబ సభ్యులు గాని ఏ తప్పు చేసినా ఏ తప్పు చేసినా ఒప్పుకుంటున్నాం ప్రభువా. నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక.
ఒప్పుకోని ప్రతి పాపమును నీ ఎదుట ఒప్పుకుంటున్నాం. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసు నామముందు అడుగుతున్నాం ప్రభా, మా పాపాలు ఏమున్నా కప్పుకున్న ప్రతి పాపాన్ని ఎవరు ఒప్పుకుంటున్నా ఇప్పుడు నీ సిలువ రక్తం కడుగునుగాక. దేవా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, ఇంతవరకు మేము ప్రార్థన చేశాం, అవిశ్వాసంతో కూడిన మాటలు విస్తరించి మాట్లాడాం ప్రభా, కానీ విశ్వాసంతో, సమస్యతో, శత్రువుతో, కొండతో మాట్లాడలేకపోయాం ప్రభా. మా నోట మా నోట విశ్వాసపు మాటలు మా శత్రువు మా సమస్య వినలేదు ప్రభా. అందుకే నాయనా తండ్రి ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. మా శత్రువు మా పైన అతిశయించకుండానట్లుగా మా శత్రువుతోనే మేము మాట్లాడుదుముగాక, మేము సాతానుతోనే మాట్లాడుదుముగాక, సాతాను తీసుకొని వచ్చిన సమస్యలతోనే మాట్లాడుదుముగాక, సాతాను తీసుకొని వచ్చిన పరిస్థితులతోనే మాట్లాడుదుముగాక, సాతాను తీసుకొని వచ్చినటువంటి అడ్డంకులతోనే మాట్లాడుదుముగాక, సాతాను కల్పించే అడ్డుగోడలతోనే మాట్లాడుదుముగాక. మా శత్రువు పైన మేము అతిశయించే కృపను మాకు అనుగ్రహించుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.